చేశాను చాలా ఏది చేశాను కూడా నిజ రూపం చూసి చాలా మంచిగా అనిపించింది సో నాకు ఒక పాట కూడా పాడాలనిపించింది కాలజల కాలజలనిధిలోన పబళించు రూపము కాల సూర్య చంద్రాని గల రూపము కాలజలనిధిలోన పబళించు రూపము కాల సూర్య చంద్రాని గల రూపము మేలిమి వైకుంఠాన మెరసిన రూపము ఇంతకంటే ఏం చేయలేను నిజంగా శ్రీకాకుళం జిల్లా అనేది పుణ్యభూమి లాగానే అన్న చెప్పినట్టు సో అన్న ఆధ్వర్యంలో చేసినటువంటి సూర్య భగవానుడి రథసప్తమి వేడుకల్లో నేను పాల్గొన చాలా సంతోషంగా అనిపిస్తుంది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను చాలా చాలా లవ్ ని చూపించారు శ్రీకాకుళం జిల్లా అంతా నేను నెక్స్ట్ వచ్చే జన్మ చెప్తానన్న కూడా వచ్చే జన్మలో ఇక్కడ పుట్టాలనిపించింది నాకు అంత లవ్ వాళ్ళ ఆశీర్వాదాలు కానీ వాళ్ళ ప్రేమ అభిమానం చూసి నాకు చాలా ఏడుపు వచ్చేసింది ఎమోషన్ అయిపోయాను సో థ్యాంక్ యూ సో మచ్ మీ థ్యాంక్ యూ సో మచ్ అన్నా థ్యాంక్స్ ఎలా సూర్యుడు అంటేనే ప్రత్యక్ష దైవము అలాంటిది ఇప్పుడు ఈ బ్రహ్మ ముహూర్తాన్ని నేను దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది థ్యాంక్ యూ సో మచ్ అండ్ హ్యాపీ రథసప్తమి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్